Jawahar Nagar senior journalist Satyakam news channel M D Arun Kumar Tyagi ఆధ్వర్యంలో శనివారం మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సికింద్రాబాద్ ప్రాంతంలోని క్లాక్ టవర్ వద్ద గాంధీ ఆసుపత్రి సమీపాన పేదలకు అన్నదానం నిర్వహించిన జయ హోమ్స్ ఫర్ గర్ల్స్ చైల్డ్ సొసైటీ అనే స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో శనివారం పేద ప్రజలకు, ప్రయాణికులకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి హాజరైన సీనియర్ జర్నలిస్ట్ అరుణ్ కుమార్ త్యాగి మాట్లాడుతూ అన్ని దానాలకెల్లా అన్నదానం గొప్పదని, సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో పేదలు, ప్రయాణికులు, వృద్ధులు తదితరులతో పాటు గాంధీ ఆసుపత్రి వద్ద పేద ప్రజలు తమ వైద్యం కోసం హాస్పిటల్కి వచ్చి రోడ్ల మీద ఉంటున్న వారికి, రోగుల సహాయకులకు ఈ అన్నదానం ఎంతగానో ఉపయోగపడుతుందని అరుణ్ కుమార్ త్యాగి తెలిపారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడే ఇచ్చిన కదా స్వామి. సరే సరే.
దుకాణం ఉంది. నేను ఆయనకి ఇచ్చి వస్తుంది. అమ్మ దుకాణం ఉందమ్మ, తీసుకురా. ఇగో గీడ ఆటో ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.